Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కీర్తన గ్రంథం పదహారో అధ్యాయము పదకొండవ వచనము. మనము దేవుని సన్నిధిలో జీవించుకొలది మన సంతోషం విస్తరించుచుండును. సంపూర్ణ సంతోషం లభించు స్థలమిదే. తమ పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవని సాక్ష్యమియ్యగల అనేకులు కలరు. అయితే దేవుని సన్నిధిలో సదా జీవించుచున్నామని మాత్రం వారు చెప్పజాలరు. దేవుని బిడ్డలతో నివసించుట సాధ్యమే, వారితో కూడి ఆరాధించుట సాధ్యమే. అయితే ప్రభుతో లేశమాత్రమైనను సంబంధం లేక ఉండవచ్చును, ప్రార్థనా కూటములో కూర్చుండవచ్చును, అయినను ప్రభు సాన్నిధ్యమును ఎరుగుకుండవచ్చును. ఆయన సహవాసమందు ఉండునది లేనిది కూడా తెలియక ఉండవచ్చును. ఆయన సన్నిధి గుర్తింపు నీకు లేని ఎడల నీకు సంపూర్ణ సంతోషం లేదు. దీనికి అనేక కారణములుండవచ్చును. నీ సొంత తప్పు కూడా ఉండవచ్చును. దేవుని బిడ్డగా ఆయన ఎదుట నీ హృదయము పవిత్రముగాను నీ మనస్సాక్షి సరి అయినదిగాను ఉండిన ఎడల ఆయన సన్నిధిని గ్రహించి తెలుసుకుని తప్పక అనుభవించగలుగుదువు. ప్రేమగల సజీవుడైన దేవుడు తన సన్నిధి యందు జీవించు రహస్యమేమిటో తన ప్రజలు తెలుసుకునవలనని ఉద్దేశించి ఉన్నాడు. కనుక నీవది తెలుసుకునవలనన్నది మా ప్రార్థన.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.